హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారండి? ఈ మందార పూలు చూడండి, చెట్టు కోసాను నేను ఇందాక. అంత పెద్ద పెద్ద పూలు పూసేయండి, చక్క వర్షానికి భలేగా ఉన్నాయండి. చక్కగా పైన పుప్పొడి రెండు ఎంత బాగుంది చూడండి, మధ్యలో మావు చిగురు రంగు వచ్చిందండి. చక్క పువ్వు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సరే కోసి తెద్ద విడన ఆలోచనతో కోసి చక్క కింద పెడితేస్తున్నానండి. పువ్వు చాలా మంచిగా అనిపిస్తుందండి నాకైతే. చూడండి ఎంత బాగుంది అసలు. కనకాంబరం కలర్ కదండి, కనకాంబరం కలర్కి చుట్టూ మావు చిగురు రంగుతో వచ్చిందండి లోపల. అదిగోండి చూసారా, ఈ పుప్పోడు చూడండి ఎంత బాగుందో. అదిగోండి చక్కగా పసుపు పచ్చగా చక్కగా భలేగా ఉందండి అది. అది చిన్నప్పుడు మేము తినేవాళ్ళం అండి ఆ పుప్పుడిని. మా అమ్మగారు తిట్టేవారు, అసలు తింటారట సీతాకోకచిలుకలు అట్లాగే చక్కగా మకరందం పీల్చుకోవడానికి వచ్చినట్టు, మీరేంటక్క పువ్వులు కూడా పక్షులు కూడా వాళ్ళెవరా పిట్టలను కూడా మీరు ఇవి కూడా తింటారా అని చెప్పి కేకలేసేవారండి మా అమ్మగారు. కానీ చాలా బాగున్నాయి కదండి బందార పూలు, నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.